హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
సినీ ఇండస్ట్రీలో మరో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ పంజాబీ నటుడు bodybuilder Varinder Singh Guman గుండెపోటుతో మృతి చెందారు. Salman Khan టైగర్ -3 సినిమాలో నటించిన ఆయన మరణంపై అభిమానులు, సినీ ప్రముఖులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. ఆయనకు సంబంధించిన వివరాలు ఇప్పుడు చూద్దాం. గత కొద్ది కాలంగా సినీ ఇండస్ట్రీలోనే కాకుండా దేశవ్యాప్తంగా ఎన్నో తీవ్ర విషాదాలు చోటు చేసుకుంటున్నాయి. గుండెపోటు కారణంగా వయసుతో సంబంధం లేకుండా చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. అసలు గుండెపోటు వచ్చిందని వారికే అర్థం కాకముందే మరణిస్తున్నారు. కాని కొందరిని మాత్రం పక్కనున్నవారు జాగ్రత్తపడి బతికిస్తున్నారు. ఇక సినీ ఇండస్ట్రీలో ఇటీవల చాలామంది గుండెపోటుతో మరణించిన విషయం తెలిసిందే. తాజాగా ఇండస్ట్రీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. పంజాబీ నటుడు bodybuilder Varinder Singh Guman మరణించాడు. ఇటీవల ఆయనకు ప్రమాదవశాత్తు ఓ గాయం కావడంతో వైద్యులు సర్జరీ చేయాలని చెప్పారు. దీంతో అమృత్సర్లోని ఫార్టిస్ ఆస్పత్రికి వెళ్లిన వరీందర్ గుండెపోటు రావడంతో తుదిశ్వాస విడిచాడు. దీంతో ఈ విషయం తెలుసుకున్న అభిమానులు ఆందోళన చెందుతున్నారు. అలాగే సినీ సెలబ్రిటీలు సైతం సంతాపం వ్యక్తం చేస్తున్నారు. కాగా వరీందర్ చివరగా Salman Khan కత్రినా కైఫ్ కాంబోలో వచ్చిన టైగర్ -3 సినిమాలో పాకిస్తాన్ జైలు గార్డ్ షకీల్ పాత్రలో కనిపించి మెప్పించాడు. మనీష్ శర్మ దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రం మంచి రెస్పాన్స్ను దక్కించుకుంది. ఇక వరీందర్ విషయానికొస్తే ఆయన పలు సినిమాల్లో నటించడంతో పాటు ఛాంపియన్ bodybuilder కూడా. 2009లో Mr. India టైటిల్ గెలుచుకుని అందరి ప్రశంసలు పొందాడు. అంతేకాకుండా మిస్టర్ ఆసియాలో రన్నరప్గా నిలిచాడు. బాడీ బిల్డింగ్తో పాటు సినిమాల్లోనూ పలు కీలక పాత్రలు నటించి తనదైన ముద్ర వేశాడు. నటుడిగా, బాడీబిల్డర్గా తనదైన ముద్ర వేసిన Varinder Singh Guman మరణం సినీ రంగానికి తీరని లోటు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నారు. ఈ విషాదకర వార్త అభిమానులను శోకసంద్రంలో ముంచెత్తింది.